ఇక బీజేపీలో చేరారు వైసీపీ ఎమ్మెల్సీ Jakiya Khanam. Live ద్వారా చూద్దాం.
ఆదినారాయణ రెడ్డి గారికి పుష్పగుచ్చం ఇవ్వాల్సిందిగా కోరుచు. మీకు thank you, ధన్యవాదాలు అందరికీ, మీడియా మిత్రులకు, కార్యకర్త సోదరులకు, ముఖ్యంగా కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుల వారికి అందరికీ ధన్యవాదాలు.
బీజేపీలో చేరారు వైసీపీ ఎమ్మెల్సీ Jakiya Khanam. మనం చూస్తున్నాం Jakiya Khanam పురంధేశ్వరి సమక్షంలో బీజేపీలో చేరడం జరిగింది. అలాగే ఇవాళ ధైర్యంగా నిర్ణయం తీసుకున్నానంటూ కూడా ఆవిడ మాట్లాడడం జరిగింది. ముస్లిం మహిళలకు భరోసా ఇచ్చిన ఏకైక వ్యక్తి ప్రధాని మోదీ, అలాగే బీజేపీ అభివృద్ధి కోసం పనిచేస్తా అంటూ కూడా ఆవిడ మాట్లాడడం జరిగింది. బీజేపీలో చేరారు వైసీపీ ఎమ్మెల్సీ Jakiya Khanam. పురంధేశ్వరి సమక్షంలో ఆవిడ బీజేపీలో చేరడం జరిగింది. బీజేపీలో చేరారు వైసీపీ ఎమ్మెల్సీ Jakiya Khanam. పురంధేశ్వరి సమక్షంలో ఆవిడ బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. అలాగే బీజేపీ అభివృద్ధి కోసం పనిచేస్తాను, ఈ రోజు ధైర్యంగా నిర్ణయం తీసుకున్నానంటూ కూడా ఆవిడ మాట్లాడడం జరిగింది. ప్రధాని మోదీ ఒక్కరే ముస్లింల మహిళలకు భరోసా ఇచ్చినటువంటి ఏకైక వ్యక్తి ప్రధాని మోదీ అంటూ కూడా ఆవిడ మాట్లాడడం జరిగింది. ఈ రోజు ధైర్యంగా మాట్లాడుతాను, ధైర్యంగా ఒక నిర్ణయం తీసుకున్నాను అంటూ కూడా ఆవిడ మాట్లాడడం జరిగింది.
ఈరోజు జాకియా గారు వైస్ డిప్యూటీ చైర్పర్సన్గా ఉన్నారు మండల శాసన మండలిలో. వారు వచ్చి ఇవాళ భారతీయ జనతా పార్టీ వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేయటం, అదేవిధంగా వారి పదవికి రాజీనామా చేయటం చేసి భారతీయ జనతా పార్టీలోకి వారు రావడం జరిగింది. ఇవాళ ఈరోజు జాకియా గారు వైస్ డిప్యూటీ చైర్పర్సన్గా ఉన్నారు మండల శాసన మండలిలో. వారు వచ్చి ఇవాళ భారతీయ జనతా పార్టీ వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేయటం, అదేవిధంగా వారి పదవికి రాజీనామా చేయటం చేసి భారతీయ జనతా పార్టీలోకి వారు రావడం జరిగింది.